Mahesh Babu ఆయన కుమార్తె sitara ghattamaneni తాజాగా చేసిన యాడ్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మహేష్ ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్లో బిజీగా ఉన్నప్పటికీ తన కూతురుతో చేసిన ఈ యాడ్ ఫ్యాన్స్ను అలరిస్తోంది. మహేష్ బాబు కుమార్తె సితార ఇప్పటికే సోషల్ మీడియాలో బాగా పాపులర్. ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది ఈ ముద్దుగుమ్మ. పలు యాడ్స్, టీవీ షోలలో మెరిసిన సితార తన తండ్రితో కలిసి ఒక యాడ్లో నటించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అయితే అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యాడ్లో మహేష్ బాబు కూడా ఉండటం. ఈ యాడ్లో మహేష్ పింక్ షర్ట్లో స్టైలిష్గా కనిపించగా సితార తన ముద్దు ముద్దు నవ్వులతో అందరినీ ఆకట్టుకుంది. అయితే ఈ యాడ్లో సితార వాయిస్ విన్నవారు మాత్రం తెగ ప్రశ్నలు కురిపిస్తున్నారు. ఈ యాడ్లో సితార వాయిస్ పై నెటిజన్ల నుంచి ఆసక్తికరమైన ప్రశ్నలు వస్తున్నాయి. సితార డబ్బింగ్ అచ్చం హీరోయిన్ శ్రీలీల గొంతులానే అనిపించడంతో చాలా మంది సితారకి శ్రీలీల డబ్బింగ్ చెప్పిందా అంటూ అడుగుతున్నారు. గతంలో గుంటూరు కారం చిత్రంలో మహేష్ బాబుతో కలిసి నటించిన శ్రీలీల షూటింగ్ సమయంలో సితారతో బాగా క్లోజ్ అయ్యారు. ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడటంతో వారు కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తరచుగా వైరల్ అవుతుంటాయి. అందుకే ఈ వీడియోలో సితారకే శ్రీలీల డబ్బింగ్ చెప్పుండొచ్చు అనేది వినిపిస్తుంది. కొంతమంది మాత్రం సితార వాయిస్ కూడా అలానే ఉంటుందని, కాబట్టి శ్రీలీల డబ్బింగ్ చెప్పలేదని నిర్ధారిస్తున్నారు. అయితే ఇది నిజమా కాదనే విషయం ఇంకా క్లారిటీ రాలేదు. మరోపక్క ఈ వీడియోలో మహేష్ బాబు లుక్ చూసి ఫ్యాన్స్ తెగ పొగిడేస్తున్నారు. మహేష్ సితార నాన్న కూతుళ్ళు కాదు, అన్నా చెల్లెల్లాగా ఉన్నారు అంటూ కామెంట్లు పెడుతున్నారు. అదనంగా మహేష్ గడ్డంతో కనిపించిన లుక్కి స్పెషల్ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతోంది.